Montha తుఫాను ముప్పు తప్పింది. ఇప్పటికే తీరం దాటిన ఈ తీవ్ర తుఫాను బలహీనపడుతోంది. అయితే ఈ తుఫాను కారణంగా కురిసిన వర్షాలతో ఇంకా ప్రమాదం పొంచి ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. మోంథా ప్రభావం ఎక్కువగా ఉన్న Andhra Pradesh తో పాటు Telangana లో కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తోంది. కాబట్టి తెలుగు ప్రజలు తుఫాను తీవ్రత తగ్గినా ఈరోజు అనగా అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఫ్లాష్ ఫ్లడ్స్కు కారణం ఇదే. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రోజురోజుకు మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారింది. అల్పపీడనం వాయుగుండంగా ఉన్నప్పుడు పెద్దగా ప్రభావం చూపించలేదు. కానీ తుఫాను తీవ్ర తుఫానుగా మారాక ఏపీలోనే కాదు, Telangana, మహారాష్ట్రలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిశాయి. ఇక మోంథా తీరం దాటాక వర్షాల తీవ్రత మరింత పెరిగింది. కొద్ది గంటల్లోనే ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం, గత ఇరవై నాలుగు గంటల్లో నూట తొంభై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని ఐఎండీ తెలిపింది. దీంతో వర్షపు నీరు మెల్లిగా నదులు, వాగులు, వంకలు, జలాశయాలు, చెరువుల్లోకి చేరుతోంది. దీంతో ప్రవాహ ఉధృతి పెరిగి కొన్ని చోట్ల పూర్తిగా నిండిపోయి నీరు ఉప్పొంగడంతో మరికొన్ని చోట్ల వరద నీరు జనావాసాలను ముంచెత్తే అవకాశాలుంటాయి. ఇలా నీటి ప్రవాహాల పరివాహక ప్రాంతాల్లో ఒక్కసారిగా వరదలు సంభవించే అవకాశాలున్నాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. ఈ తెలుగు జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ ప్రమాదం. బుధవారం ఉదయం నుండి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే కురిసిన వర్షాలు, ఇప్పుడు కురుస్తున్న వర్షాలతో ఫ్లాష్ ఫ్లడ్స్ ప్రమాదం పొంచి ఉందని ఐఎండీ హెచ్చరిస్తోంది. ముఖ్యంగా Andhra Pradesh తీర ప్రాంతాలతో పాటు గుంటూరు, ప్రకాశం జిల్లాలకు వరద ముప్పు పొంచి ఉందట. అలాగే యానాంలో కూడా సడన్ వరదలకు ఆస్కారం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. Telangana లో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, జనగాం, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిస్తోంది. ముఖ్యంగా నదీ ప్రాంతాలు, వాగులు, వంకలు, చెరువులు, ఇతర నీటి ప్రవాహాల సమీపంలోని లోతట్టు ప్రాంతాలకు వరదల ప్రమాదం ఎక్కువగా ఉంటుందని తెలిపింది. బ్రిడ్జిల పైనుండి నీరు ప్రవహించడం, రోడ్లపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. కొన్ని ప్రాంతాలతో పూర్తిగా సంబంధాలు తెగిపోయే పరిస్థితులు ఏర్పడవచ్చని హెచ్చరిస్తోంది. రాబోయే ఆరేడు గంటల్లో Andhra Pradesh తీర ప్రాంతాల్లో, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో Telangana లో ఫ్లాష్ ఫ్లడ్స్కు అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.
మహారాష్ట్రలోనూ ఫ్లాష్ ఫ్లడ్స్. మొంథా తుఫాను ప్రభావం కేవలం తెలుగు రాష్ట్రాలపైనే కాదు, మొత్తం దక్షిణాది రాష్ట్రాలపై ఉంది. మహారాష్ట్రలో కూడా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇక్కడ కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ అవకాశాలున్నాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. మరాఠ్వాడా సమీప ప్రాంతాలు నాందేడ్, హింగోళి, పర్భని, విదర్భ ప్రాంతాలు బుల్దానా, అకోలా, అమరావతి, వార్ధా, యావత్మాల్, నాగ్పూర్ జిల్లాల్లో సడన్గా వరదలు సంభవించే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ప్రజలకు సూచనలు: వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్లకుండా ఉండండి. వాగులు, కాల్వలు, చెరువుల దగ్గర తిరగవద్దు. ప్రయాణం ముందు వాతావరణం సమాచారం తెలుసుకోండి. రైతులు పంటలు, పశువులను సురక్షిత ప్రదేశాలకు తరలించండి. స్థానిక అధికారులు అత్యవసర సిబ్బందిని సిద్ధంగా ఉంచాలని ఐఎండీ సూచించింది. అత్యవసర పరిస్థితుల్లో మీ జిల్లా డిజాస్టర్ కంట్రోల్ రూమ్ లేదా స్థానిక సహాయ కేంద్రానికి సమాచారం ఇవ్వండి. ఐఎండీ, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థల నుంచి జారీ అయ్యే తాజా సమాచారం ఫాలో అవ్వండి.